ఒక ఊరిలో కిట్టు అనే అబ్బాయి ఉండేవాడు. కిట్టు తలపై జుట్టు ఎక్కువగా ఉండేది కాదు. దాంతో ఆ వీధిలో ఉండే ఆకతాయి అబ్బాయిలు కిట్టుని
గుండు గుండు
అని ఏడిపించేవారు. అందుకే కిట్టు ఆడుకోవడానికి బయటకు వెళ్ళేవాడు కాదు. తన ఇంటి ఎదురుగా ఉన్న ఖాళీ స్థలంలో పిల్లలు ఆడుతూ ఉంటే కిట్టు మాత్రం ఇంటి లోపల నిలబడి చూస్తూ ఉండేవాడు. అదే వీధి నుంచి ప్రతిరోజు సాయంత్రం ఒక తాతగారు నడుచుకుంటూ వెళ్ళేవారు. అక్కడ ఆడుకుంటున్న వారిలో కొందరు ఆకతాయి పిల్లలు అతనిని చూసి హేళనగా మాట్లాడినా వినపడినట్లు వెళ్ళిపోయేవారు. అందుకే అతనికి చెవులు సరిగా వినవడు అనుకుని ఆయన వెళ్తున్నప్పుడల్లా
చెవిటి తాత, చెవిటి తాత
అని అరిచి నవ్వుకునేవాళ్ళు. ఒకరోజు కిట్టు ప్రతిరోజులానే గుమ్మం దగ్గర నిలబడి చూస్తున్నాడు. రోజు అక్కడ ఆడుకునే పిల్లలు ఇంకా ఎవరు రాలేదు. కానీ ఆ తాతగారు మాత్రం అదే సమయానికి ఆ వీధి వెంట వెళ్తున్నారు. రోజు అతన్ని ఎవరో ఒకరు హేళనగా మాట్లాడడం గుర్తుకు వచ్చిన కిట్టు
ఓయ్ చెవిటి తాత, నీ పేరేంటి?
అని గట్టిగా అరిచాడు.